అష్టసిద్ధులు అంటే ఏమిటి? ఎలా సాధించాలి? అష్టసిద్ధులకున్న ప్రత్యేకతలేమిటి? వాటిని ఎవరైనా వరించవచ్చా? ఇలాంటి ఆసక్తి గొలిపే వివరాల సమాచారంతో సాగేదే నేటి పరమార్థం. అష్ట అంటే 8, అష్టసిద్ధులు అంటే 8 సిద్ధులు. సృష్టిలో పంచభూతాలు భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం. మానవునిలో కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం అనే పంచేంద్రియాలతో పాటు మనస్సు, బుద్ధి, అహంకారం అనే మొత్తం 8 ఇంద్రియాలను జయించిన వారికి సంప్రాప్తించే దివ్య శక్తులనే అష్టసిద్ధులు అంటారు. మార్కండేయ పురాణం ప్రకారం దత్త చరితంలో శ్రీ దత్తాత్రేయుల వారు అష్టసిద్ధులను తన సంతానంగా ప్రస్తావిస్తారు. తన భక్తులకు అష్టసిద్ధుల అనుగ్రహం తప్పక లభిస్తుందని అభయమిస్తారు. ఈ అంశంలో ముందుగా మనం అష్టసిద్ధుల్లో 8 సంఖ్యకున్న ఆంతర్యాన్ని, పరమార్థాన్ని తెలుసుకోవాలనుకున్నట్లయితే మన సనాతన ధర్మశాస్త్రంలో 8 అనే సంఖ్య మాయను సూచిస్తుంది. ఇందుకు సంబంధించే భగవద్గీతలో అష్టసిద్ధుల గురించి ప్రస్తావన ఉంది. ఒక విధంగా భగవంతుని దివ్య ఆరాధనకు ప్రతిఫలంగా భక్తులకు ప్రాప్తించే 8 సిద్ధులే అష్టసిద్ధులు. పూర్వం ఋషులు, యోగులు, మహర్షులు అష్టసిద్ధులు పొందారని మన పురాణాలు చెబుతున్నాయి. ఆంజనేయస్వామివారు అష్టసిద్ధులు పొందారు కనుకనే తులసీదాసు తాను రచించిన హనుమాన్ చాలీసాలో అష్టసిద్ధి నవనిధికే దాత అని స్తుతించడాన్ని మనం గమనించవచ్చు. అణిమ, మహిమ, గరిమ, లఖిమ, ప్రాప్తి, ప్రాకమ్యం, ఈసిత్వం, వసిత్వం అనే 8 పేర్లను అష్టసిద్ధులు అంటారు. మరి వాటి గుణగణాలను వివరంగా తెలుసుకుందాం. 1. అణిమ. సూక్ష్మావస్థలో కూడా భగవంతుడున్నాడు అని నమ్మి అతనిలో మనస్సును ఏకాగ్రతతో నిలపడం వల్ల ఈ సిద్ధి లభిస్తుంది. దీనివల్ల అత్యంత సూక్ష్మ అణువుగా యోగి తన్ను తాను మార్చుకోగలడు. 2. మహిమ. భగవంతుని మహత్తును దర్శించగలిగిన సాధకునకు ఈ సిద్ధి కలుగుతుంది. దీని కారణంగా సాధకుడు శివకేశవులకు సమానమైన కీర్తిని పొందడం జరుగుతుంది. 3. గరిమ. ఈ సిద్ధి సాధించిన వారు తమ శరీర బరువును ఈ భూభారానికి సమానంగా చేయగలరు. 4. లఘిమ.
ఈ సిద్ధి కలవారు తమ శరీరాన్ని దూది కంటే తేలికగా ఉంచడం సాధ్యమవుతుంది. 5. ప్రాప్తి. ఈ సిద్ధి ద్వారా కావాలనుకున్న క్షణంలో శూన్యం నుండి కూడా సృజించుకోగలరు. 6. ప్రాకామ్యం. అనేక దివ్యశక్తులు అంటే దూరదర్శనం, దూరశ్రవణం, ఆకాశగమనం ఈ గుణాలన్నీ వారి వశంలో ఉంటాయి. 7. ఈశత్వం. ఇంద్రాది దిక్పాలకులను కూడా నియంత్రించగలిగిన అధికారం వస్తుంది. 8. వసిత్వం. సకల జీవరాశులు వారు చెప్పినట్లుగా ప్రవర్తింపచేయగలిగిన శక్తి. పతంజలి యోగ సూత్రాల ప్రకారం ఈ సిద్ధులు కేవలం యోగం ద్వారానే కాక ఒక్కోసారి జన్మతః కూడా సిద్ధించవచ్చు. మంత్రబలంతోనూ సాధించవచ్చు. ఒక్కోసారి దివ్య ఔషధాలను స్వీకరించడం ద్వారా కూడా వీటిని పొందవచ్చు. అయితే యోగ సాధకుడు మాత్రం ఈ సిద్ధుల భ్రమలో పడితే మోక్షమనే అసలు లక్ష్యానికి దూరమైపోతాడని కూడా హెచ్చరిస్తాయి పతంజలి యోగ సూత్రాలు. ఇక మన పురాణాలను పరిశీలిస్తే ఈ అష్టసిద్ధులను కలిగిన వారు ఇద్దరు. ఒకరు హనుమంతుడు, మరొకరు విఘ్నేశ్వరుడు. వీరిరువురికి అష్టసిద్ధుల మీద పూర్తి సాధికారిత ఉందని, వీరిని పూజించినట్లయితే భక్తులకు ఆయా సిద్ధులు అతి సులభంగా అనుగ్రహించబడతాయని ఓ విశ్వాసం. ఇది అష్టసిద్ధుల గురించిన పరమార్థం. మరో భక్తి రాగం ధర్మ దీపంతో మళ్లీ కలుద్దాం రేపటి పరమార్థంలో.